శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు శ్లోకములు. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్హికం. కౌసల్యాదేవి సత్సంతానమైన ఓ రామా, తూర్పున సూర్యోదయమవుతున్నది. ఓ పురుషోత్తమ, మేల్కొనుము. పగటివేళ చేయు దైవ సంబంధమైన కార్యకలాపములకు వేళాయను. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలా కాంత త్రైలోక్యం మంగళం కురు. ఓ గోవింద, లే, నిద్ర నుండి మేల్కొనుము. గరుడధ్వజమును కలిగిన స్వామి మేల్కొనుము. లక్ష్మీదేవికి భర్త అయిన ఓ స్వామి, మూడు లోకములకు శుభములను ఇచ్చుటకు మేల్కొనుము. మాతః సమస్త జగతాం మధుకైటభారేః వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రిత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం. అన్ని లోకములకు తల్లివి, మధుకైటభులు అనే రాక్షసులను సంహరించినది, విష్ణు వక్షస్థలమున నివసించి ఉండునది, దివ్యమగు సుందరాకారము గలది, పూజ్యురాలు అగు యజమానురాలు అయినది, ఆశ్రయించిన వారికి కోరిన కోర్కెలు తీర్చునది, శ్రీ వెంకటేశ్వరునికి ప్రియురాలు అయినది అయిన లక్ష్మీదేవి నీకు శుభోదయము. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే. తామరపూల వంటి కన్నులు గలదానా, చంద్రబింబము వంటి ప్రసన్న ముఖము గలదానా, బ్రహ్మ శివ ఇంద్రుల భార్యలచే పూజింపబడుదానా, దయకు పెన్నిది అయిన దానా, వృషభాచలనాథుడు అగు వెంకటేశ్వరుని ప్రియురాలు అగు లక్ష్మీదేవి నీకు శుభోదయము. ఓం నమో శ్రీ వెంకటేశాయ.